Hello A B P, Janasena అధినేత పవర్ స్టార్ Pawan Kalyan సంబంధించిన రెండు కీలకమైన అప్డేట్స్ గురించి మాట్లాడుకుందాం. మొదటిది, ఆయన ఇకపై భీమవరంలోనే ఉండబోతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన గాజువాకతో పాటుగా భీమవరంలోనూ పోటీ చేశారు. భీమవరంలో గ్యారంటీగా గెలుస్తారు అనుకున్నారు. కానీ ఆయన ప్రత్యర్థులందరూ అప్పుడు చేసిన ప్రచారం ఏంటంటే, pawan kalyan గెలిస్తే ఇక్కడ ఉండరు, ఆయన హైదరాబాదు అమరావతి వెళ్ళిపోతారు, మీ నియోజకవర్గంలో అందుబాటులో ఉండే వాళ్ళకే ఓట్లు వేయండి అంటూ అక్కడ తిప్పలనాగిరెడ్డి గాజువాక, ఇక్కడ గ్రంథి శ్రీనివాస్ భీమవరం, దీన్ని ప్రధానంగా హైలైట్ చేసుకుంటూ వెళ్ళారు ఈ పాయింట్ని. నిజమే కదా, pawan kalyan ఎక్కడ ఎందుకు ఉంటారనే ఫీలింగ్లో కొంతమంది డైవర్ట్ అయిన విషయం కూడా వాస్తవమే. ఓవరాల్గా pawan kalyan అయితే తను అనుకున్న రెండు స్థానాల్లో కూడా గెలవలేకపోయారు. దీన్ని సీరియస్గా తీసుకున్నారు. ఈసారి మళ్ళీ భీమవరంలో పోటీ చేస్తాను, కానీ ఈసారి ఇక్కడే కాపురం ఉంటాను, ఒక ఇల్లు కూడా చూడండి, మీటింగ్స్కి సరిపోవాలి, కాన్ఫరెన్స్ లాంటివి ఏమైనా పెట్టినా ఒక పెద్ద హాల్ ఉండాలి, కీలకమైన నేతల్ని కలిసి రోజు కూడా సమావేశాలు జరపాలి, ఒక ముఖ్యమైన డెసిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ విధానం పైన, అలాంటివన్నీ అలాంటి అవసరాలు అన్నిటికీ సరిపోయేలా ఒక ఇల్లు చూడమని నమ్మకమైన వ్యక్తులకి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఆయన సోదరుడు నాగబాబు అనకాపల్లి నుంచి పోటీ చేస్తారంటూ ప్రచారం బలంగా ఉంది. ఆయన అనకాపల్లిలో ఒక ఇల్లు కూడా చూశారు. ఇప్పుడు pawan kalyan కూడా అదే బాటలో వెళ్ళబోతున్నారు. ఇకపై భీమవరంలోనే ఆయన కాపురం ఉండబోతున్నారు. ఈ ఎలక్షన్లో చాలా ప్రతిష్టాత్మకంగా ఆయన గెలిచి చూపించాలని చూస్తున్నారు తన సత్తా ఏంటనేది ప్రత్యర్థి పార్టీలకు. కాబట్టి చాలా ప్రెస్టీజియస్గా ఫీల్ అవుతున్నారు ఈ ఎలక్షన్. అందుకనే ఆయన ఇల్లు చూడమని తన అనునయులకు చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక భీమవరం నుంచి పోటీ చేస్తానని ఈ రోజు భీమవరంలో ఆయన ఎవరినైతే కలిశారో అటు టీడీపీ శ్రేణులు కావచ్చు, ఇటు జనసేన ముఖ్య నేతలు కావచ్చు, వాళ్ళకి చెప్పారు. అధికారిక ప్రకటన అయితే బయటకు రాలేదు, కానీ ఇది కన్ఫర్మ్. ఇక రెండోది, దాంట్లో ఇంకో ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పుకోవాలి. ఆయన కాకినాడ ఎంపీగా కూడా పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అటు ఎంపీగాను ఇటు ఎమ్మెల్యేగా రెండు స్థానాలు పోటీ చేయబోతున్నారు. ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ని బట్టి డెసిషన్ ఏ ఎక్కడ ఆయన దాన్ని స్థిరంగా ఉంచుకుంటారు అనేది తెలియాల్సి ఉంది. బట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి అటు అసెంబ్లీ ఇటు పార్లమెంటు తను అడుగుపెట్టి జనసేన ఉనికినైతే రాష్ట్ర రాజకీయాల్లో బలంగా చూపాలని చూస్తున్నారు. ఇక రెండవ కీలకమైన పాయింట్ ఆయన ఢిల్లీ టూర్. ఈరోజు ఢిల్లీలో కీలకమైన నేతలను ఆయన కలవబోతున్నారు. ముఖ్యంగా జనసేన, టీడీపీ, బీజేపీల పొత్తు అది పెండింగ్లో ఉండిపోయింది. దాని మీద ఏ డెసిషన్స్ ఇంకా తీసుకోలేదు. బీజేపీ అడిగిన సీట్లు ఇవ్వడానికి టీడీపీ వెనకాడుతుంది. టీడీపీకి ఫుల్ హ్యాండెడ్గా సపోర్ట్ ఇవ్వడానికి బీజేపీ మీనమేషాలు లెక్కిస్తుంది. ఇది అనలిస్టులు చెప్పేది. ఈ రెండింటి మధ్య అంటే ఏదైతే స్తబ్దత ఉందో, ఈ రెండు పార్టీల మధ్య ఉందో దాన్ని ఛేదించే బాధ్యతను pawan kalyan తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ వెళుతున్నారు. ఇప్పటికే ఆయన వెళ్ళి ఉండాల్సింది, కానీ రకరకాల కారణాల రీత్యా ముందు నియోజకవర్గాల్లో రాష్ట్రంలోని కీలకమైన స్థానాల్లో అటు ఉత్తరాంధ్ర ఇటు గోదావరి జిల్లాల్లో క్యాడర్ని సంసిద్ధం చేయాలి పొత్తులకంటూ పవన్ భావించారు. అందుకనే ఉత్తరాంధ్ర నుంచి భీమవరం వరకు కూడా చాలా చోట్ల ఆయన మీటింగ్స్ పెట్టుకుంటూ వచ్చారు అంతర్గతంగా. ఇప్పుడు అవన్నీ పూర్తయ్యాయి. ఇమీడియట్గా బయలుదేరి ఢిల్లీలో కీలక నేతల్ని కలుస్తున్నారు. ఈరోజు పవన్ టూర్తో అటు ఈరోజు రేపు కూడా ఢిల్లీలో ఉంటారు. కీలక నేతలు అమిత్ షా లాంటి వాళ్ళందరం కూడా కలవబోతున్నారు. వాళ్ళ దగ్గర ఈ పొత్తుకు సంబంధించిన అంశాలపై ఒక స్పష్టత అయితే తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగానే బీజేపీ ఎంపీ స్థానాలు ఎక్కువగా అడుగుతుందనే అడుగుతుందనే అభిప్రాయం అటు పార్టీల్లో నెలకొని ఉంది. టీడీపీలో కావచ్చు, జనసేనలో కావచ్చు. వీలైనంత వరకు వాళ్ళని దానికి సంబంధించి కొంత సర్దు సర్దుబాటు అయ్యేలాగా తన తన వంతు ప్రయత్నం తను చేయబోతున్నారు పవన్ కళ్యాణ్. మరి ఆయన ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయో చూడాలంటే మరికొంతకాలం వెయిట్ చేస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.